కడపల్లి విలేజ్, కడపలో మండలం. యాక్చువల్గా ఏపీఓ గారు వర్క్ పెట్టలేదని చెప్పి టూ డేస్ బ్యాక్ నాకు కంప్లైంట్ వస్తే నేనే మాట్లాడాను. అంటే చూస్తాను అది ఇది అని చెప్పారు. వీళ్ళు ఈ కూలి దొరక్క పులివెందులకు బయలుదేరారు పొద్దున్నే ఆటోలో. ఆటోలో ఉండే రైతు కూలీలందరికీ ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది, ఇద్దరు చనిపోయారు. ఆ, ఒక పది మంది seriously injured. They got admitted in the RIMS hospital, Kadapa. దీని మీద కొద్దిగా మీరు ఏదైనా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోండి. వాళ్ళకు ప- ప- ఏ- పని పని దొరక్కపోతుండే పరిస్థితులు కల్పిస్తే ఇబ్బంది కదా sir. Yes sir, yes sir. లేదు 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 సార్. సార్, అవును సార్. ఫీల్డ్ అసిస్టెంట్స్ ఆపేసి ఫీల్డ్ అసిస్టెంట్ చేసేస్తాను. కొద్దిగా దీని మీద ఈ ఏపీఓ కొద్దిగా చెప్తున్నా చూడండి. ఒకరికి పని దొరికేటట్టు చేస్తే ఇబ్బంది. రియలీ ప్యాథటిక్ అండి. గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా వాళ్ళకి ఏదన్నా వచ్చేటట్టు చూడండి sir. Right right right. Hello, ఇప్పుడు ఆ బాడీ ఏదైతే ఉందో అమ్మ చనిపోయింది, అది వాళ్ళు తీసుకుపోతారమ్మా ఇప్పుడు. ఎందుకంటే పులివెందుల కూడా ఇంకో బాడీ ఉంది, ఇద్దరిని ఒకటేసారి ఊరికి తీసుకుపోతారు. చే చేయించేసేయండి అమ్మా మీరు. అదే తీసుకోండి అమ్మా, పోస్ట్ మార్టం చేయండి. చేస్తేనే కదా వాళ్ళకు మేమైనా చేయగలుగుతాం. వాళ్ళకి పోస్ట్ పోస్ట్ మార్టం చేయించేసి, లేదు పోస్ట్ మార్టం చేయించేసి లేట్ చేయకుండా చేసేయండి తొందరగా. మళ్ళీ లేట్ అయితే మీరు ఈవినింగ్ టైం. అవునమ్మా, నేను పో పోలీస్ దీని అవునమ్మా, నాకు తెలుసమ్మా. నేనే ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాదులేమ్మా. I'm well versed with the things. నీకు అవన్నీ నేను చేసి పెడతాను. సరే అమ్మా, నేను అది పోలీ పోలీస్ సైడ్ నుంచి నేను చేస్తాను. ఈరోజు మధ్యాహ్నం కల్లా వచ్చేటట్టు చేస్తాను. ఇవాళ మాకు కొద్దిగా తొందరగా ఇవ్వండి అమ్మా. ఆ, ఈ లోకల్కేనా? ఈ ఒక బాడీ వచ్చేసి బ్రాడ్ డెడ్ కింద మనకు క- కడపలో ఉంది. మీరు కొద్దిగా రిక్వెస్ట్ పంపిస్తే తొందరగా రిక్వెస్ట్ రిక్వెజేషన్ పంపించేస్తే అయిపోతుంది. బాడీ అయినా తెచ్చుకుంటారు. అది లేట్ చేయకుండా పంపిస్తే ఈరోజు తెప్పించారు. రైట్. హలో.